కేజీఎఫ్ తర్వాత యష్ నుంచి వచ్చే ప్రతి అడుగు ఓ సంచలనం. కానీ ఈసారి యష్ అడుగు కాదు, యష్ తుఫాన్. అదే టాక్సిక్. ఈ పేరు విన్నప్పుడే ఓ డార్క్ ఫీల్, ఓ రా ఎనర్జీ, ఓ కొత్త యష్ కనిపిస్తున్నాడు. ఈ వీడియోలో టాక్సిక్ మూవీ అంటే ఏమిటి, ఎందుకు ఇది కేజీఎఫ్ కంటే డిఫరెంట్, డైరెక్టర్ గీతు మోహన్దాస్ ఎవరు, యష్ ఈ సినిమాలో ఎలా మారబోతున్నాడు, అన్నీ క్లియర్గా చెప్పబోతున్నాను. చివరి వరకు వినండి మిత్రమా, ఎందుకంటే ఇది నార్మల్ సినిమా కాదు. ముందుగా డైరెక్టర్ గురించి మాట్లాడాలి. గీతు మోహన్దాస్. ఈమె కమర్షియల్ మసాలా సినిమాల డైరెక్టర్ కాదు. ఆమె సినిమాలు అంటే raw, real, deep emotion, dark reality అంతే. ఇలాంటి డైరెక్టర్ చేతుల్లో యష్ లాంటి మాస్ హీరో పడడం అంటే అది ఓ పెద్ద ప్రయోగం. కేజీఎఫ్లో యష్ పవర్, టాక్సిక్లో యష్ పొయిజన్. ఇక్కడ హీరో ఎలివేషన్ కోసం కాదు, క్యారెక్టర్ లోతు కోసం సినిమా. అందుకే టాక్సిక్ ని గ్యాంగ్స్టర్ మూవీ అనడం తప్పు. ఇది ఓ మైండ్ గేమ్ మూవీ. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాం. యష్ ఈ సినిమాలో ఎవరు? ఇప్పటివరకు బయటకి వచ్చిన సమాచారం ప్రకారం ఈ క్యారెక్టర్ హీరో కాదు, విలన్ కాదు, యాంటీ హీరో కూడా కాదు. అతను టాక్సిక్. అతని ఆలోచనలు, అతని మాటలు, అతని చర్యలు అన్నీ మెల్లగా మనసులోకి విషంలా దిగుతాయి. కేజీఎఫ్లో రొకీ భాయ్ అంటే పబ్లిక్ కోసం పోరాటం. టాక్సిక్లో ఈ క్యారెక్టర్ తన కోసమే బ్రతుకుతాడు. తన నిబంధనలే చట్టం. యష్ లుక్ కూడా పూర్తిగా డిఫరెంట్. గడ్డం, కళ్లలో కోపం, మాటల్లో చలి. ఇది ఫ్యాన్స్ కోసం చేసిన సినిమా కాదు మిత్రమా. ఇది యష్ తనని తాను బ్రేక్ చేసుకోవడానికి చేసిన సినిమా. టాక్సిక్ కథ గురించి మేకర్స్ ఇంకా పూర్తి వివరాలు బయట పెట్టలేదు. కానీ ఒక విషయానికి మాత్రం క్లియర్. ఇది లౌడ్ సినిమా కాదు, స్లో బర్న్ సినిమా. ప్రతి సీన్లో టెన్షన్ ఉంటుంది. గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ ఉన్నా ఫోకస్ యాక్షన్ మీద కాదు, మనిషి మానసిక స్థితిపై. ఒక మనిషి ఎలా పవర్ కోసం మనుషుల్ని వాడుకుంటాడు, చివరకు తానే విషమవుతాడు. అదే టాక్సిక్ కథ. ఇది క్లాప్ కొట్టే సినిమా కాదు, ఇది మౌనంగా మనసులో దెబ్బ కొట్టే సినిమా. పాన్ ఇండియా మరియు మేకింగ్. టాక్సిక్ ఒక పాన్ ఇండియా మూవీ. కానీ ఇది పాన్ ఇండియా మసాలా కాదు. Hollywood level technicians, international making, natural lighting, raw cinematography. ఇక్కడ పాటల కోసం కథ ఆగదు, ఫైట్ కోసం సీన్ రాయరు. అన్ని కథ అవసరానికే. అందుకే టాక్సిక్ ని చూస్తే మనకు సినిమా చూస్తున్న ఫీల్ కాదు, ఒక నిజమైన ప్రపంచంలోకి వెళ్ళిన ఫీల్ వస్తుంది. టాక్సిక్ హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా, అది ముఖ్యం కాదు. ముఖ్యం ఏంటంటే యష్ ఇలాంటి సినిమా చేయడం, కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రావడం, ఫ్యాన్స్ని కూడా ఛాలెంజ్ చేయడం. ఇది రిస్క్. కానీ ఇలాంటి రిస్కులే లెజెండ్స్ని తయారు చేస్తాయి. కేజీఎఫ్ యష్ని స్టార్ చేసింది.
టాక్సిక్ యష్ని యాక్టర్గా మార్చబోతుంది. మీ అభిప్రాయం ఏంటి మిత్రమా? టాక్సిక్ యష్ కెరీర్ని ఎలా మార్చుతుంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి స్ట్రాంగ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.